హయగ్రీవ జయంతి జంజాల పౌర్ణమి పురస్కరించుకుని జమ్మికుంట పద్మశాలి భవనంలో పద్మశాలి కులస్తుల సామూహిక యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కులస్తులు పెద్ద ఎత్తున హాజరై నూతన యజ్ఞోపవీతాలను ధారణ చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జంజీరాల పున్నం హయగ్రీవ జయంతి రోజు పద్మశాలి కుల బాంధవులు జంజీరాలు వేసుకున్నారని తెలిపారు. నూలు పుట్టింది ఇదే రోజని తెలిపారు. కులాన్ని పవిత్రం చేసేదే యజ్ఞోపవీతమని చెప్పారు.
జంజం అని చెప్పి జంజమని, తర్వాత కాలక్రమంగా దీన్ని జంజాల పున్నమని, వాస్తవంగా హయగ్రీవ జయంతి ఈరోజు. అంటే హయగ్రీవుడు అంటే గుర్రమోది కలిగినటువంటి వాడు హయగ్రీవుడు. ఆ హయగ్రీవుడు పుట్టినటువంటి రోజు దీని హయగ్రీవ జయంతి. ఆ తర్వాత నూలు పుట్టిన రోజు దీన్ని జంజం అంటే నూలుతో తయారు చేయబడ్డ బాబత్ జంజం కాబట్టి దాన్ని యజ్ఞోపవీతం కాబట్టి ఆ వస్త్రం పుట్టినటువంటి నూలు పుట్టిన రోజు కాబట్టి దీన్ని ఆ మన పద్మశాలి భవన్ లోపల పద్మబ్రాహ్మణులందరూ కూడా కలిసి దీన్ని యజ్ఞోపవీత ధారణ అని ఒక సామూహికంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో వేసుకునే బదులుగా ఇక్కడ సామూహికంగా వస్తూ బ్రాహ్మణోత్తమ మంత్రోచ్చారణ చేసుకుంటూ వాళ్ళ యొక్క గోత్రనామాలు కూడా చదువుకుంటూ ఇక్కడ ఆ యజ్ఞోపవీతం కూడా వేయడం జరుగుతున్నది.